శ్రీశైలంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కట్టడం విషయంపై మీ అభిప్రాయం చెప్పండి.
ప్రయత్నాలు. ద్వాదశ జ్యోతిర్లింగ పీఠమైన శ్రీశైలం దేవస్థానంలో మరి గతంలో రెండు వేల పదహారులో ఏనుగుల చెరువు అంటే దగ్గర దగ్గర ఏనుగుల చెరువు హెలిప్యాడ్ వద్ద ఆ ప్రాంతంలో విబి క్రాఫ్ట్స్ అనే సంస్థ సుబ్రహ్మణ్య ఆలయ వెనుక భాగాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మిస్తామంటూ సుమారు రెండు వందల యాభై కోట్లుతో నిర్మిస్తామంటూ రెండు ఎకరాలు కావాలని అప్పటి రెండు వేల పదహారులో అడగడం, అప్పటి ఉన్న భరత్ గుప్తా గారు మరి కేవలం ఒక ఎకరా డెవలప్మెంట్కి ఒక ఎకరా ఆలయానికి కట్టించి శ్రీశైలం దేవస్థానానికి అప్పగించాలనేది ప్రపోజల్ ఇచ్చారు. అయితే తర్వాత ఆ దస్త్రంపై సంతకం కూడా చేయలేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విబి క్రాఫ్ట్స్ అధినేత మరి ఆయన ఒక భారీ ప్రణాళికతో సుమారు ఒక రెండు వందల యాభై కోట్లతో రెండు ఎకరాల నుండి పదహారు ఎకరాలు, పదహారు ఎకరాల నుండి పద్దెనిమిది ఎకరాలు ఆక్యుపై ఆక్యుపై చేసి మరి ఆలయాన్ని నిర్మిస్తాము, సుందరవరంగా సుందరవనంగా తీర్చిదిద్దుతాము, అలాగే మరి మాడా వీధులు, అలాగే పార్కులు ఇవన్నీ అభివృద్ధి చేస్తామంటూ మరి అధికారులపై తీవ్ర ఒత్తిడి తేవడము, ఇవన్నిటికీ పలు అనుమానాలు దారితీస్తున్నాయి. ఎందుకు ఈ విధంగా గతంలో చేసిందో ప్రజలకు అర్థం కావని పరిస్థితి ఉంది. అసలు హైకోర్టు కూడా ఈ మధ్యకాలంలో మొట్టికాయలు వేసింది. మీరు ప్రైవేట్ సంస్థ ద్వారా ఏ విధంగా ఆలయాన్ని నిర్మిస్తారు? ఇది కూడా గత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి విబి క్రాఫ్ట్స్ అధినేత ఏ విధంగా అధికారులపై ఒత్తిడి తెచ్చి మరి అంత భారీ ప్రణాళికతో మరి ఆలయం కడతామని చెప్పడం, మరి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పేరు చెప్పి మరి అప్పుడు ఆలయ కమిటీలో అజయ్ కల్లంలో అజయ్ కల్లం అనే ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసరు భాగంగా ఉండడం, ఇవన్నీ చూస్తుంటే భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మరి ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపై విచారణ జరిపి ఇలాంటి గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కావచ్చు, ఇవి కావచ్చు, ఖచ్చితంగా పునః పరిశీలించి ఇటువంటి మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే మరి.